ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం 99వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 42వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు శత్రుఘ్నాదులతో రామాశ్రమమునకు పోవుట, రాముడు వారిని కలుసుకుని గాఢాలింగనమునర్చుట అనే కథగా విందాం. సేనను ఆ విధంగా నిలబెట్టి భరతుడు సోదరుని చూడవలెను అనే ఆత్రంతో శత్రుఘ్నునకు ఆయా చిహ్నాలని చూపుతూ శీఘ్రంగా వెళ్ళాడు. పెద్దలయందు అధిక ప్రేమగల ఆ భరతుడు నా తల్లులను శీఘ్రముగా తీసుకునిరా అని వశిష్ఠ మహర్షిని ఆదేశించి తాను ముందుగా తొందరగా వెళ్ళాడు. సుమంత్రుడు శత్రుఘ్నుని వెనువెంటనే వెళ్ళాడు. రాముని చూడవలెను అనే అభిలాష భరతునకు ఎంత ఉందో అతనికి కూడా అంతే ఉంది. భరతుడు నడిచి వెళ్తూ ఉండగానే అతనికి తాపసాశ్రమంలో సోదరుని ఒక పెద్ద పర్ణశాల, ఒక చిన్న పర్ణశాల కనబడింది. ఆ పర్ణశాల ముందు విరిచి పడవేసిన కట్టెలు, కోసిన పుష్పములు కూడా భరతునకు కనబడ్డాయి. ఆశ్రమంలో ఉన్న రామలక్ష్మణులు పర్ణశాల మార్గము తెలియటకై అక్కడక్కడ చెట్లపై గుర్తుగా కట్టుకొనిన దర్భలను, నార చీరలను కూడా భరతుడు చూశాడు. చలికాలంలో ఉపయోగించుకోవడానికై ఆ వనంలో వారు లేళ్ల పేడతోనూ మహిషముల పేడతోనూ చేసుకొనిన పిడకల ప్రోగులను కూడా అతడు చూశాడు. ఆ భరతుడు అవన్నీ చూసి సంతోషించి నడిచి వెళ్తూనే శత్రుఘ్నునితో తన చుట్టూ ఉన్న మంత్రులతోనూ ఈ విధంగా అన్నాడు. భరద్వాజుడు చెప్పిన ప్రదేశానికి వచ్చాం. మందాకినీ నది ఇక్కడికి దగ్గరనే ఉన్నదని తలుస్తాను. ఇక్కడ నారచీరలు ఎత్తైన ప్రదేశాలలో కట్టబడి ఉన్నాయి. అకాలమునందు ఆశ్రమము నుండి బయటికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు గుర్తుగా ఉండడానికి లక్ష్మణుడు ఈ మార్గాన్ని ఈ విధంగా చేసి ఉంటాడు. పెద్ద పెద్ద దంతములు కలవి, గొప్ప బలము కలవి అయిన ఏనుగులు ఒకదానినొకటి చూసి గర్జిస్తూ ఇక్కడ శైలము పక్కన సంచరిస్తున్నాయి. అరణ్యంలో నివసించే మునులు ఎల్లప్పుడూ సంరక్షించుకోవడానికై కోరుకునేటువంటి అగ్ని నుండి బయల్వెడలిన దట్టమైన ధూమము ఇదిగో ఇక్కడ కనబడుతోంది. పురుష శ్రేష్ఠుడు, గురువులను సత్కరించేవాడు, పూజ్యుడు, మహర్షి సదృశుడు అయిన రాముని నేను ఇక్కడ సంతోషపూర్వకంగా చూడగలను అని పలికాడు. ఆ భరతుడు చిత్రకూట పర్వతం వైపు కొంచెంసేపు మాత్రమే నడిచి మందాకినీ నదిని చేరి అమత్యాదులతో ఈ విధంగా పలికాడు. జనులకు ప్రభువు, పురుష శ్రేష్ఠుడు అయిన రాముడు ఈ నిర్జన వనంలో వీరాసనం వేసుకుని నేలపై కూర్చుని ఉన్నాడు. ఛీ, నా జన్మం జీవితం ఎందుకు? రాముడు నా మూలంగా కష్టాలకు లోనై భోగాలన్నీ కూడా విడిచి అరణ్యంలో నివసిస్తున్నాడు. ఈ విధంగా లోకులచే నిందింపబడుతున్న నేను ఈనాడు సీతారామ లక్ష్మణుల పాదములపై పడి వారిని అనుగ్రహింపచేసుకుంటాను. భరతుడు ఈ విధంగా విలపిస్తూ ఆ వనంలో పవిత్రము సుందరము అయిన చక్కని పర్ణశాలను చూశాడు. యజ్ఞంలో వేదిక మెత్తని కుశలచే కప్పబడినట్లు విశాలమైన ఆ పర్ణశాల సాల తాళ అశ్వకర్ణ వృక్షముల అనేక పర్ణములచే కప్పబడి ఉన్నది. మహాకార్యాన్ని సాధించునవి, బంగారము పూసిన వెనుక భాగములు కలవి, గొప్ప సారము కలవి, శత్రువులను బాధించునవి, వజ్రాయుధంతో సమానాలు అయినటువంటి ధనుస్సులు ఆ పర్ణశాలలో ఉన్నాయి. ప్రకాశిస్తున్న అగ్రభాగములు కలవి, సూర్యకిరణములతో సమానంగా భయంకరములు అయిన అంబుల పొదులలో ఉన్న బాణములతో ఆ పర్ణశాల సర్పములతో భోగవతి వలె ప్రకాశిస్తోంది. భోగవతి అనేటువంటిది పాతాళంలోని ఒక నగరం. బంగారపు వరలలో ఉన్న రెండు ఖడ్గములు, బంగారు చుక్కలతో చిత్రవర్ణములైన రెండు డాలులు, బంగారముచే అలంకరింపబడినవి, గోడలకు వ్రేలాడదీయబడినవి, చిత్రవర్ణములు అయిన అంగుళీ కవచములు ఆ పర్ణశాలను ప్రకాశింపచేస్తున్నాయి. అది మృగాల చేత ఎదిరింపశక్యం కాని సింహ నివాస గుహవలే శత్రు సంఘములచే ఎదిరింప శక్యం కానిదై ఉన్నది. భరతుడు ఆ రాముని గృహమునందు ఈశాన్యము వైపున పల్లముగా ఉన్నది, విశాలమైనది, మండుచున్న అగ్ని కలది, పవిత్రము అయిన వేదిని చూశాడు. క్షణకాలము పరిశీలించి ఆ పర్ణశాలలో జటామండలధారి అయి కూర్చుని ఉన్న అన్నగారైన రాముని చూశాడు. ఆ రాముడు కృష్ణాజినమును నారచీరలను ధరించి ఉన్నాడు. అతని చుట్టూ అగ్నికాంతి వంటి కాంతి వ్యాపించి ఉంది. సింహం వంటి మూపుతో, దీర్ఘమైన బాహువులతో, పద్మముల వంటి నేత్రములతో ఒప్పుచున్నాడు. సముద్ర పర్యంతమైన భూమికి అధిపతి అయిన ఆ రాముడు ధర్మాన్ని ఆచరిస్తూ శాశ్వతుడైన బ్రహ్మదేవుని వలె సీతాలక్ష్మణులు పార్శ్వముల నుండి సేవింపగా దర్భలు పరిచిన నేలపై కూర్చుని ఉన్నాడు. భరతుడు అటువంటి రాముణ్ణి చూశాడు. ఆ భరతుడు రాముని చూసి దుఃఖంతోనూ మనస్తాపంతోనూ అతని వైపు పరిగెత్తాడు. దుఃఖ పీడితుడై విలపించాడు. దుఃఖాన్ని అణుచుకోవడానికి తగిన ధైర్యం లేక ఈ విధంగా పలికాడు. సభలో అమాత్యులు మొదలగు ప్రకృతులు చుట్టూ కూర్చుండి సేవింపవలసిన మా అన్నగారు అరణ్య మృగాలు చుట్టూను కూర్చుని ఉండగా ఇక్కడ ఉన్నాడు. పూర్వం వేల కొలది వస్త్రములకు అలవాటు పడి ఉండిన మహాత్ముడు ఇప్పుడు ధర్మాచరణం చేస్తూ రెండు మృగాజనములను ధరించి ఉన్నాడు.
ఆ కాలమునందు చిత్రవర్ణములైన అనేక విధముల పుష్పములను ధరించిన రాముడు ఈనాడు జటాభారాన్ని ఎట్లు ధరిస్తున్నాడో. శాస్త్రోక్తములైన యజ్ఞములను ఆచరించి ధర్మ సంపాదనము చేయవలసిన రాముడు శరీరమును కష్టపెట్టడం ద్వారా కలిగే ధర్మాన్ని ఆచరిస్తున్నాడు. అమూల్యమైన చందనం పూసుకొనదగిన మా అన్నగారి శరీరం ఇప్పుడు మురికి పట్టి ఉంది కదా. సుఖమునకు అలవాటు పడిన రాముడు నా మూలంగా ఈ విధంగా కష్టపడుతున్నాడు. ఛీ! లోకుల చేత నిందింపబడుతున్న క్రూరుడనైన నా జీవితం ఎందుకు? భరతుడు దీనుడై ముఖపద్మము నుండి చెమటలు కారుతూ ఉండగా రాముని పాదాలు చేతులకు అందకుండానే ఏడుస్తూ నేలపై పడ్డాడు. భరతుడు దుఃఖ పీడితుడై ఆర్య అని ఒక్కసారి దీనంగా పలికి పిదప ఏమీ మాట్లాడలేకపోయాడు. రాముని చూసి బాష్పము కంఠమును అడ్డుకొనగా ఓ ఆర్య అని మాత్రమే అరచి ఇంకేమీ మాట్లాడలేకపోయాడు. శత్రుఘ్నుడు కూడా ఏడుస్తూ రాముని పాదాలకు నమస్కరించాడు. రాముడు వారిద్దరినీ కౌగులించుకుని కన్నీళ్లు కార్చాడు. పిమ్మట ఆ రామలక్ష్మణులు అరణ్యంలో సూర్యచంద్రులు ఆకాశమునందు శుక్ర బృహస్పతులతో కలిసినట్లు సుమంత్రునితోనూ గుహునితోనూ కలిశారు. అరణ్యంలో నివసించే ఋషులు మొదలైన వారందరూ ఆ మహారణ్యంలో కలిసిన ఆ రాజకుమారులను చూసి దుఃఖంతో కన్నీళ్లు కార్చారు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం 99వ సర్గయందలి 1వ శ్లోకం నుంచి 42వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు శత్రుఘ్నాదులతో రామాశ్రమమునకు పోవుట, రాముడు వారిని కలుసుకుని గాఢాలింగనమునర్చుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం 100వ సర్గయందలి 1వ శ్లోకం నుంచి 76వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు కుశలమడుగుట అను వ్యాజముతో భరతునకు రాజనీతిని ఉపదేశించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.